నందికొట్కూరు నియోజకవర్గానికి సంబంధించి ఆరు మండలాలు ఉన్నాయి. మరి ఏదైతే ఈరోజు విశాలమైనటువంటి భూభాగం దాదాపు మిడ్తూరు మండలంలో ఉన్నటువంటి నలభై వేల ఎకరాల భూమి పైచులుకుగా ఉంది. మరి అలాంటిది స్వాతంత్రం పూర్వం నుండి కూడా మరి ఎన్నికల్లో వచ్చేటువంటిది ఎన్నికల్లో హామీలు ఇవ్వడం, ముఖ్యమంత్రులు మారుతున్నా, ఎమ్మెల్యేలు మారుతున్నా, ఎంపీలు మారుతున్నా ఈ మండలం త్రాగే నీరు పరిస్థితి పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. వీటికి తోడు మరి దాదాపు డెబ్బై ఎనభై సంవత్సరాలుగా రైతులు మెట్ట ప్రాంతాల మీద ఆధారపడి పంటలు పండిస్తూ కరువు కాటకాలతో ఒకే పంట ఒకే పైన ఆధారపడేటువంటి పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. గతంలో మనం చూస్తే ఈ ప్రాంతంలో మిడ్తూరు మండలంలో మాసుపేట కానీ, కడుమూరు కానీ ఈ గ్రామాలు ఇక్కడ నుంచి అల్గనూరు వరకు అన్ని గ్రామాల్లో మనం చూస్తే ఒకే పంట పొగాకు పెట్టిన పరిస్థితి. మరి ఇక్కడ ఉంటే కేవలం కంది కొర్ర మాత్రమే. ఈ మధ్య కాలంలో అదనంగా మొక్కజొన్న పంట వేస్తా ఉన్నారు, పొగాకు పండిస్తా ఉన్నారు. మళ్ళీ అంటే వర్షం పైన ఆధారపడి పంటలు పండిస్తా ఉన్నారు తప్ప వర్షం లేకపోతే నష్టపోయే పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. రైతులు అప్పులు చేసుకుంటున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అలాంటిది ఈరోజు ప్రభుత్వాల రకంగా కూడా అడుగులు వేయటువంటి పరిస్థితి మనం లేదు. కేవలం ఉన్నటువంటి బోర్ల ద్వారా కానీ ఆ రకంగా పంటలు పండించి అప్పులు చేసుకొని ప్రైవేట్ అప్పులతో ఆ రకంగా బ్యాంక్ అప్పులతో సతమతమై అవమానాలకు గురై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మరి కొంతమంది బతకలేక గ్రామాల్లో పనులు లేక ఇరవై ఎకరాల రైతు కూడా ఎక్కడో కర్ణాటక, బెంగళూరు, మరి మద్రాసు సుదీర్ఘ ప్రాంతాలకు వలసలు వెళ్తా ఉన్నారు. అలాంటి ఈరోజు వలసలు నివారించడంలో కానీ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఈ మండలాన్ని కరువు మండలంగా వర్షపాతంలో కూడా తక్కువ శాతం ఉందని చెప్పేసి ప్రభుత్వ లెక్కలు మేం చెప్పడం కాదు, ఇక్కడ తహసీల్దార్ గారి లెక్కలే ఈరోజు జిల్లా కలెక్టర్ గారే కరువు మండలం గతంలో ప్రకటించారు. అట్లా ఎన్నిసార్లు ప్రకటించారు. మరి ఈ రకమైనటువంటి ఈ ప్రాంతానికి అనేక రకాలుగా రైతులు ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. మెట్ట పొలాలకు నీళ్లు పారేదాని కోసం ఆ రకంగా కూడా ప్రతిపాదనలు చేయాలని చెప్పేసి అనేక రూపాల్లో రైతు సంఘాలుగా, వామపక్ష పార్టీలుగా, కమ్యూనిస్టు పార్టీలుగా అనేక రూపాల్లో ఆందోళన చేశాం. అయితే ఈ కార్యక్రమంలో మరి ప్రభుత్వం అనేక రకాలుగా ఆందోళన చేసేటువంటి ఫలితంగానే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు ఆ రకంగా చేయకపోవడంతో గత ప్రభుత్వం అయితే మిడ్తూరు మండలానికి ఎన్నికల ముందర ఎత్తిపోతల పథకం ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వలేదు. అందుకే ఆ ప్రభుత్వాన్ని మేము అడగలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగిన ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నందికొట్కూరు పటేల్ సెంటర్లో ఈ నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గెలిస్తే, మా ఎంపీ గెలిస్తే మేము ఎత్తిపోతల పథకాన్ని మిడ్తూరు మండలానికి మేము మంజూరు చేస్తామని చెప్పి చెప్పాడు. మరి ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం, సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు ఈ రోజు సీట్లో కూర్చున్నారు. మేము గెలిచిన వెంటనే నిన్ను అడగలేదు, సంవత్సరం టైం ఇచ్చాం. ఈరోజు చాలా మంది రైతులు చెప్తా ఉన్నారు, మా పుల్లారెడ్డి మా పుల్లారెడ్డి గారు చెప్తా ఉన్నారు, మీరు ఎన్నేళ్ళ అడుగుతూనే ఉన్నారు ఈ సంక్షేమ పథకం కాదు, మరి లిఫ్ట్ కదా ఎందుకు మంజూరు చేయలేకున్నారని చెప్తా ఉన్నారు. సిగ్గుందా ఈ పాలకులకు?
మేము ఒక్కటే అడగదలుచుకున్నాం, గత ప్రభుత్వాలతో పోల్చుకోవడం కాదు, మీ పార్టీ మీ తెలుగుదేశం పార్టీ కూడా గతంలో అనేక సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీ ఎమ్మెల్యేలు ఇక్కడ ఉన్నారు. అయినా మిడుతూరు మండలాన్ని నిర్లక్ష్యం చేశారు. పక్కల అలుగునూరు రిజర్వాయర్ ఉంది, కృష్ణమ్మ కృష్ణ కృష్ణమ్మ నడినెత్తిన ఉంది, మరి గంగమ్మ నెత్తిన ఉన్న కనీసం మెట్ట ప్రాంతాలకు తాగనీకి నీరు లేదు. పక్కల ముచ్చుమర్రి నుండి కానీ మరి మల్యాల నుండి సాగునీరు పోతా ఉన్నాయి. హంద్రీనీవా ఎత్తిపోతల పథకం ఎక్కడో సుదూర ప్రాంతాలకు పోతా ఉంది, అనంతపురం ఎక్కడ ప్రాంతాలకు పోతా ఉంది, చిత్తూరుకు పోతుంది. మరి ఆ రకంగా దీనికి మేము వ్యతిరేకం కాదు. అయితే కింది ప్రాంతాలకు ఇచ్చేటప్పుడు ఇక్కడ ఉన్న ఈ ప్రాంతాలకు కూడా సాగునీరు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. పంతొమ్మిది వందల ఆ రోజు ఉన్నటువంటి తొంభై ఎనిమిదిలోనే ఎన్టీ రామారావు గారు అలుగన్ రిజర్వాయర్ శాంక్షన్ చేసేటప్పుడు ఈ ప్రాంతానికి నీళ్లు ఇవ్వాలని చెప్పేసి శిలాఫలకం వేశారు. మరి ఆ బోర్డు ఏమైంది? ఈ రోజు కూడా ఆ బోర్డు ఉంది. అంటే కేవలం ప్రజాప్రతినిధులు ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. అందుకొరకే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఏదైతే మిడుతూరు మండలానికి మీరు హామీ ఇచ్చారో ఈ రోజు నుంచి ఈ ఉద్యమాన్ని గతంలో అనేక ఆందోళన చేశాం, అన్ని రాజకీయ పార్టీలను కలుపుకున్నాం, అన్ని రైతు సంఘాలను కలుపుకున్నాం. ఇప్పుడు కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ, వైఎస్ఆర్సీపీ అన్ని ఉన్నటువంటి రాజకీయ పార్టీలందరినీ కూడా ఈరోజు మేము కొడతా ఉన్నాం. వామపక్ష పార్టీలుగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. రాబోయే కాలంలో మిడుతూరు మండలానికి ఎత్తిపోతల పథకం మంజూరు చేసేంత వరకు కూడా ఏ ఉద్యమాన్ని కొనసాగిస్తాం. అవసరమైతే ఎమ్మెల్యేలను అడ్డుకుంటాం, ఎంపీలను అడ్డుకుంటాం, ముఖ్యమంత్రి ఈ ప్రాంతంలో సభలు పెడితే అడ్డుకుంటాం అని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. మీరు చూడండి, మొన్ననే ముఖ్యమంత్రి గారు కర్నూలుకు వచ్చారు ఈ మధ్య కాలంలోనే. మరి చాలా మంది రైతులు ఆశపడ్డారు, చంద్రబాబు నాయుడు గారు ఈ లిఫ్ట్ ఇరిగేషన్ కనుక ఆ రకంగా అమలు ప్రతిపాదనలు మరి ప్రకటిస్తారని చెప్పేసి చాలా మంది రైతులు ఎదురు చూశారు. అక్కడ ఏమి కూడా చేయని పరిస్థితి. ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని super six super six six అంతా కూడా గాలి కొట్టుకుపెట్టే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. సూపర్ సిక్స్ కదా దేవుడు ఎరుగు. ఈ రోజు రైతులను బతికించాలి, ఈ దేశానికి అన్నం పెట్టేటువంటి రైతును ఈ రోజు ప్రభుత్వం ఆదుకోవాలి, మెట్ట రైతులను ఆదుకోవాలి, ఆత్మహత్యలు నివారించాలి, పంటలకు సాగునీరు ఇవ్వాలి. ఈ మండలానికి ఒక్క ఎత్తిపోతల పథకం సరిపోదు, రెండు ఎత్తిపోతల పథకం మంజూరు చేయాలి, ఈ ప్రాంతానికి సాగునీరు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఈ ప్రాంతం మిడుతూరు మండల రైతులు కూడా ఆ రకంగా సహకరించి ఈ ఉద్యమానికి మీరు కూడా సపోర్టుగా వెన్నుదన్నుగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ, నా పేరు Pikkili Venkateswarlu, C P M L liberation party జిల్లా నాయకులు.
అందరి లిఫ్ట్ ద్వారా నీళ్లు, మిడుతూరు మండలానికి నీళ్లు.
సమప.